సుబ్రహ్మణ్యేశ్వరుడికి సంబంధించిన ఆరు ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు తమిళనాడు రాష్ట్రంలో ఉన్నాయి. అంతేకాదు, కుమారస్వామికి సంబంధించి ఎన్నో పురాణ గాథలు, మహిమలు ఈ ప్రాంతంతో ముడిపడి ఉన్నాయి. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇక్కడి ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఆరు క్షేత్రాల్లో ఐదు క్షేత్రాలు పర్వత ప్రాంతాలపై ఉంటే ఒక క్షేత్రం మాత్రం సముద్ర తీరంలో ఉంటుంది. ఆ క్షేత్రమే తమిళనాడులోని తిరుచెందూరు. ఇది ఆరు షణ్ముఖ క్షేత్రాలలో మొదటిది. హిందువులు తప్పక సందర్శించాల్సిన అద్భుతమైన క్షేత్రాలలో ఇది ఒకటి. ఈ ఆలయ చారిత్రక నేపథ్యం, కుమారస్వామి మహిమలు, ఇక్కడ ప్రకృతి రమణీయత భక్తులను ఆశ్చర్యపరుస్తున్నాయి. పురాణ కథల ప్రకారం ముల్లోకాలను ఇబ్బందులకు గురిచేసే తారకరాసుడు, సూరపద్మం అనే రాక్షసులను వధించేందుకు కుమారస్వామి వెతుకుతుంటాడు. వారిని సంహరించే ముందు ఆయన ఈ క్షేత్రంలోని విడిది చేసి పరమశివుణ్ణి పూజించినట్టు చెబుతారు. కుమారస్వామి తారకాసురుణ్ణి వధించిన తర్వాత సూరపద్మం అనే రాక్షసుడు ఈ క్షేత్రంలోనే ఒక మర్రి చెట్టు రూపంలో దాక్కుంటాడు. దీంతో కుమారస్వామి తన ఆయుధంతో ఆ మర్రి చెట్టును రెండు ముక్కలు చేసి ఆ రాక్షసుని సంహరిస్తాడు. చివరి క్షణాల్లో ఆ అసురుడి కోరిక మేరకు మర్రి చెట్టు రెండు భాగాల నుంచి ఏర్పడిన నెమలిని, కోడిని సుబ్రహ్మణ్యేశ్వరుడు తన వాహనాలుగా స్వీకరిస్తాడు. అనంతరం భక్తులను అనుగ్రహించేందుకు ఆయన ఇక్కడే కొలువైనట్టు చెబుతారు. తిరుచెందూరులోని సుబ్రహ్మణ్యేశ్వర విగ్రహాన్ని ఎంతో శక్తివంతమైనదిగా చెబుతారు. దీనికి సంబంధించిన అనేక సంఘటనలు ప్రచారంలో ఉన్నాయి. పదహారు వందల నలభై ఆరు, పదహారు వందల నలభై ఎనిమిది మధ్య tiruchendur murugan ఆలయాన్ని డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఆక్రమించారు. పోర్చుగీసులతో యుద్ధం సమయంలో ఈ ఆలయంలోనే వారంతా ఆశ్రయం పొందారు. స్థానికులు వీరిని ఖాళీ చేయించేందుకు ఎంత ప్రయత్నించినా సాధ్యపడలేదు. రోజురోజుకు పెరుగుతున్న ఒత్తిడితో డచ్ వారు ఆలయంలోని సంపదలతో పాటు ప్రధాన విగ్రహాన్ని అపహరించి తమ వెంట తీసుకువెళ్లిపోయారు. విగ్రహంతో కలిసి సముద్ర మార్గం గుండా వెళుతున్న సమయంలో పెద్ద తుఫాను ఏర్పడి వారిని భయభ్రాంతులకు గురిచేస్తుంది. ఇదంతా ఆ విగ్రహం వల్లనే అని భావించి వారు దానిని సముద్రంలో వదిలివేస్తారు. దీంతో తుఫాను ప్రభావం తగ్గుతుంది. కొద్ది రోజుల తర్వాత వాడమలయప్పన్ పిళ్ళై అనే భక్తుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కలలో కనిపించి తనను సముద్రం నుంచి బయటకు తీయాలని చెబుతాడు. సముద్రంలో గరుడ పక్షి సంచరించే ప్రదేశంలో ఒక నిమ్మకాయ తేలుతూ ఉంటుందని, దాని అడుగు భాగంలో విగ్రహం వెతకమని అదృశ్యమవుతాడు. అలాగే సముద్రంలో వెతకగా విగ్రహం బయటపడుతుంది. దీంతో దానిని మరలా ఆలయంలో ప్రతిష్ఠ చేశారు. ఇదంతా ఆలయంలో పెయింటింగుల రూపంలో కనిపిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర విగ్రహాన్ని బయటకు తీసి ప్రతిష్ఠ చేసిన తరువాత తిరువాయిదురై మఠంలో నివసించే దేశికామూర్తికి స్వామి కలలో కనిపించాడట. తనకు తొమ్మిది అంతస్తుల రాజగోపురం నిర్మించాలని చెప్పాడట.
పేదవాడైన దేశికామూర్తి ఆలయ నిర్మాణం కోసం పనిచేసే కూలీలకు స్వామి విభూతిని పంచేవాడు. వారు కొద్ది దూరం వెళ్లేసరికి ఆ విభూది బంగారు నాణేలుగా మారేది. ఇది తెలుసుకొని ప్రజలు స్వచ్ఛందంగా ఆలయ నిర్మాణంలో పాలు పంచుకొని గోపుర నిర్మాణం పూర్తి చేసినట్టు చెబుతారు. అప్పటినుంచి స్వామి విభూతిని ఎంతో మహిమాన్వితమైనదిగా భక్తులు భావిస్తారు. దీనిని నుదుట ధరించటం, ఇంట్లో ఉంచుకోవటం వలన ఆపదలు, అనారోగ్యాలు దూరమవుతాయని నమ్ముతారు. రెండు వేల నాలుగులో డిసెంబర్ ఇరవై ఆరున తమిళనాడులో సంభవించిన సునామీ గురించి అందరికీ తెలిసిందే. సముద్ర తీరానికి కొన్ని మైళ్ల వరకు అన్ని ప్రదేశాలు తుడుచుకుపెట్టుకుపోయాయి. అయితే సముద్ర తీరానికి పక్కనే ఉన్న ఈ ఆలయం మాత్రం ఏమాత్రం చెక్కు చెదరలేదు. అంతేకాదు, ఈ ఆలయం నుంచి సునామీ రెండు కిలోమీటర్లు వెనక్కి తగ్గినట్టు ప్రత్యక్షంగా చూసిన వారు చెబుతుంటారు. ఈ ఆలయానికి నీటి వలన ఎలాంటి హాని జరగదనే వరం ఉన్నట్టు ఆలయంలోని శిలాశాసనాలపై రాయబడి ఉన్నట్టు చెబుతారు. ఇది దైవ మహిమగా భక్తులు భావిస్తారు. ఈ ఆలయంలోని సుబ్రహ్మణ్యేశ్వరుడి తేజోరూపం భక్తులను ఆకట్టుకుంటోంది. బాలుడి రూపంలో ధాన్యముద్రలో సుబ్రహ్మణ్యేశ్వరుడు భక్తులకు దర్శనమిస్తాడు. ఇలాంటి రూపంలో ఉన్న విగ్రహం దేశంలో ఇదొక్కటే కావటం విశేషం. బాలుడిగానే రాక్షసులను అంతం చేసి విజయం సాధించిన కుమారస్వామి ఇక్కడ బాలసుబ్రహ్మణ్య స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడ skanda shasti ని పురస్కరించుకొని ఆరు రోజుల పాటు వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ ఆలయంలో రెండు రూపాల్లో కుమారస్వామి దర్శనమిస్తాడు. శివాలయం, వల్లి, devasena ఆలయాలు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. తమిళనాడులోని తూత్తుక్కూడి జిల్లాలో తిరుచెందూరు ఉంది. తూత్తుక్కూడి నుంచి నలభై కిలోమీటర్లు, తిరునెల్వేలి నుంచి అరవై కిలోమీటర్లు, కన్యాకుమారి నుంచి తొంభై కిలోమీటర్లు, మధురై నుంచి నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. రోడ్డు మార్గం ద్వారా తమిళనాడు ప్రభుత్వ బస్సులు, ట్యాక్సీలు, ప్రైవేటు వాహనాల ద్వారా చేరుకోవచ్చు. రైలు మార్గం ద్వారా వచ్చేవారు చెన్నై నుంచి తిరునెల్వేలి వరకు రైలులో వచ్చి అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా ఇక్కడికి చేరుకోవాలి. వాయు మార్గంలో వచ్చేవారికి సమీప ఎయిర్పోర్ట్ ట్యూటికోరిన్, ఇది నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చెన్నై ఎయిర్పోర్టు నుంచి ఇక్కడికి ఆరు వందల పదిహేడు కిలోమీటర్లు. చెన్నైలో విమానం దిగేవారు రైలు లేదా రోడ్డు మార్గం ద్వారా ఇక్కడికి ప్రయాణించాలి.